Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ అంటే మీరు అనేదానికి మీరు మీరు లెక్క చెప్తున్నారు. నేను అంటే ప్రజల యొక్క ఆలోచన ఎట్లా ఉందో చూసిన అనలిస్టులు చెప్పిన దాన్ని బట్టి నేను చెప్తూ ఉన్నాను.
నేను మీ
ప్రతి చోట ఉన్న గవర్నమెంట్ ఎంప్లాయీస్ జగన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారు. ఏపీలో ఏపీలో డెవలప్మెంట్ లేదు, గ్రోత్ లేదు. అంటే సామాన్య జనం నడుచుకుంటూ వెళ్తుంటుంటే గుంతల్లో పడిపోవాల్సిన పరిస్థితి. టూ వీలర్ వెళ్తుంటుంటే అసలు అది రోడ్డా లేకపోతే ఇంకేంటో తెలియని పరిస్థితి మనం చూసాం. ఆ టైంలో జనసేన కార్యకర్తలు కొంతమంది వాళ్ళు డబ్బులు వేసుకుని కూడా డబ్బులు రోడ్లు పూడ్చిన సందర్భాలు కూడా మనం సోషల్ మీడియాలో చూసాం.
అంటే దాని అది
సామాన్య జనం ఇవన్నీ గమనించారు అని కొంతమంది అంటున్నారు.
ఒకటి చెబుతానండి, ఒక రోడ్డు కాంట్రాక్టర్కి ఎన్ని సంవత్సరాల పర్మిట్ ఉంటుంది? ఒక రోడ్డు వేసిన తర్వాత పర్మిట్ ఎంత ఉంటుంది? టెన్ ఇయర్స్ ఉంటుంది. ముందుగానే వాళ్ళ దగ్గర కమిషన్లు కొట్టేసి రోడ్లు పాడైపోయినాయని చెప్పి ప్రభుత్వంపై రుద్దడం ఎంతవరకు సమంజసం?
అంటే రాజకీయ నాయకులు, రాజకీయవేత్తలు ఈ లెక్కలు వేస్తారు కానీ సామాన్య జనాలకి రోడ్డు ఉందా లేదా ఒకటే కావాలి, మిగతా లెక్కలు ఎవరు పట్టించుకోరు.
వాళ్ళు వాళ్ళు వంద మా అభి ఒకటి గుర్తుపెట్టండి, అభివృ అభివృద్ధి లేదు అన్నటువంటి ఓటర్ ఉంటే వాడు అది నోరు కాదు చెబుతాను నేను. మాకు మీరు ఇచ్చే పథకాలు మాకు వద్దండి, మీరు ఇచ్చే పథకాలు మాకు వద్దు, మాకు నాలుగు పక్కా బిల్డింగులు కట్టి ఇదే అభివృద్ధి చూపిస్తే బాగుంటుందంటారు. అభివృద్ధి లేదని ఎందుకు అనుకుంటున్నారు? హార్బర్స్ ఓపెన్కి రెడీగా ఉన్నాయా? ఆరు హార్బర్స్ కంటిఎదురు కనపడుతున్నాయా? మరి టీడీపీ గవర్నమెంట్లో ఎన్ని IT కంపెనీలు వచ్చాయి హైదరాబాద్కి, విజయవాడకి? ఎన్ని వచ్చాయి? నాలుగు పేర్లు చెప్పండి. ఒక్కటే ఇన్ఫోసిస్ వచ్చిందిగా జగన్ గవర్నమెంట్లో, వచ్చిందా లేదా? ఎప్పటి నుంచి ఉద్దాన సమస్య మనకుంది? ఉద్దాన సమస్యని ఎవరు తీర్చారు? టీడీపీ గవర్నమెంట్ తీర్చిందా, వైసీపీ గవర్నమెంట్ తీర్చిందా? ఎన్ని ఎన్ని వేల మందికి కిడ్నీ సంబంధించిన వాళ్ళకి ఇబ్బందులు లేకుండా చేశారు? ఎడ్యుకేషన్ ఎలా ఇచ్చాడు? స్కూల్స్ ఎలా ఇచ్చాడు? ఎలాంటి ఫుడ్ ఇచ్చాడు? పిల్లలు పనికి పోకుండా డబ్బులు ఇస్తున్నా ఇచ్చాడు కదా, పథకాలు డబ్బులు ఇచ్చాడు కదా. అంటే ఇవన్నీ అంటే ఐదు సంవత్సరాల గవర్నమెంట్లో రెండు సంవత్సరాల పాటు మరణ మృదంగం మోగిన సందర్భంలో సో కాల్డ్ ఈ కూటమి ఏం చేసింది? ఒక్కళ్ళకన్నా పిలిచి అన్నం పెట్టారండి వీళ్ళు. అంటే ఇక్కడ పెత్తందారులకి పేదవాళ్ళకి అనే స్లోగన్ గో గ్రౌండ్లో బాగా పోయింది.
సో పెత్తందారులకి పేదవారికి మధ్య జరిగిన ఒక యుద్ధం అని అంటారా?
యుద్ధంలో పెత్తందారులు ఓడిపోవడం సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడు బలహీనుడు ఎప్పుడు ఎదురు తిరుగుతాడండి. పిల్లిని గదిలో పెట్టి కొట్టి కొట్టి కొడితే పులి తిరుగుతుంది. పేదలంటే ఎంత చులకనో ఎన్ఆర్ఐ మాటల్లో విన్నారు. పేదలకు ఇచ్చే పథకాలు ఆపటానికి ఎన్ని ప్రయత్నాలు చేశారో పేదవాళ్ళు చూశారు.
హైకోర్టు పర్మిషన్ ఇచ్చి నిధుల డబ్బులు వదలరా అంటే ఏసీ వాళ్ళు ఆపకుండా ఆపినటువంటి చూశారు. పేదలకు ఇల్లు కూడా స్థలాలు ఇస్తే ఆ స్థలాలపైన హైకోర్టులో పిల్లేశారు. ఇక్కడ పేదవాళ్ళు కూటమిని ఓడించారు అని ఎందుకు అనుకోకూడదు?
ఇప్పుడు ఈ పెరిగిన ఓటింగ్ సరళి ఎవరికి ప్లస్ అంటారు, ఎవరికి మైనస్ అంటారు?
మధ్యాహ్నం నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల దాకా అగ్రవర్ణాల ఆడవాళ్ళు కీలలో నుంచుంటారా? మీరు చెప్ప మీరు నుంచుంటారా?
మీరు తొమ్మిది ఏంటి అంటారు ఏంటండి, అర్ధరాత్రి పన్నెండు దాటి వరకు కూడా ఉన్నారు.
రెండు, నేను మేము నేను గ్రౌండ్లో తిరిగిన వ్యక్తిని, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో సంవత్సరం పాటు తిరిగిన వ్యక్తిని, నేను ప్రతి గ్రామాల్లో టచ్ చేసిన వ్యక్తిని. ఆ సమయంలో సాయంత్రం నాలుగు గంటల నుంచి అర్ధరాత్రి రెండు గంటల వరకు ఓసీ మహిళలు కానీ ఓసీ పురుషులు నిలబడేటువంటి దమ్ము ఉందా ఎవరికన్నా? ఓపిక ఉందా? అంత అవసరం వాళ్ళకి? ఒక టైప్ ఆఫ్ పబ్లిక్ బూస్టప్ ఇచ్చారు, కూటమి వస్తుంది, కూటమి వస్తుంది, కూటమి వస్తుంది. చివరికి జగన్ ప్రభుత్వం మీద దాచుకున్నటువంటి పథకాల డబ్బును కూడా బయట తీయించి బెట్టింగుల రూపంలో సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు కోట్ల రూపాయల బెట్టింగ్ల మీద
ముఖ్యంగా ఈ పిఠాపురం నియోజకవర్గం పైన ఇరవై కోట్లకు పైగానే బెట్టింగ్ జరిగింది అని వింటూ ఉన్నాం, వాస్తవమేనా?
అయి ఉండొచ్చు. దాని ఏముంది, అది హాట్ సీట్. అది పవన్ కళ్యాణ్ అసెంబ్లీకి రావడానికి ఆయన అక్కడ పోటీ చేయక్కర్లేదండి. ఒక చిన్న విఐపి పాస్ ఇస్తే అసెంబ్లీ హాల్లో కూర్చోవచ్చు పోయి. చంద్రబాబు అంతటి వాడే పోయి పైన ఎక్కడ కూర్చున్నాడు గ్యాలరీలో కూర్చోవచ్చు. దానికోసం మీరు వాడినటువంటి భావాజాలం ఎలాంటిది, మీరు మాట్లాడిన భాష ఏంటి, మీరు చేసినటువంటి అకృత్యాలు ఏంటి? ఒకటే సింపుల్ లాజిక్ అండి. ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవాలనుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రశాంతంగా తాను ఓటు ఓటింగ్ జరగాలని కోరుకుంటాడు. ఎందుకంటే చెప్పినది చేశాడు కాబట్టి ప్రజలు సిద్ధంగా ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి వైలెన్స్ లేకుండా ఓటు వేయించుకోవాలన్నటువంటి కామన్ సెన్స్లో ఎవరుంటారు? వైసీపీ ప్రభుత్వం ఉంటుంది. లైఫ్ అండ్ డెత్ బడా బడా నాయకులు, మద్యం సిండికేట్ వాళ్ళు, పక్కా రియల్ ఎస్టేట్ కంపెనీల మీద డూప్లికేట్ అకౌంట్లు ఓపెన్ చేసి డబ్బులు దోచుకున్న వాళ్ళు, పక్క ప్రాపర్టీ మీద లోన్లు తీసుకున్న వాళ్ళు, నీకు సీట్ ఇస్తా నాకు సీట్ ఇస్తా అని ఐదు కోట్లు పది కోట్లు యాభై కోట్లు తీసుకున్న వాళ్ళు, వీళ్ళందరూ ఒక బడా చోర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి లైఫ్ అండ్ డెత్. కాబట్టి వాళ్ళు ఏదో ఒక రకంగా గెలిచి వాళ్ళ ఆధిపత్యం దా చాటుకోవడం కోసం వాళ్ళు చేసేటువంటి అకృత్యాల వలన ప్రజలు తాత్కాలికంగా భయపడ్డా వాళ్ళు వేయాల్సిన ఓట్ బ్యాంక్ వాళ్ళు వేసేసారు.